Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజుకి హెల్తీ కారం పొడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కారం పొడి అనుకుంటున్నారు? మునగాకు కారం పొడి అండి. మునగాకు కారం పొడిని కనుక ఇలా చేసుకొని డైలీ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఏదో ఒక రూపంలో మునగాకు తీసుకోవడానికి ట్రై చేయాలండి. మనం కూర వండుకున్నా కానీ, పచ్చడి చేసుకున్నా కానీ, ఇలా కారం పొడి చేసుకున్నా కానీ ఏదో ఒక రూపంలో మునగాకు అనేది తీసుకుంటూనే ఉండాలి. చాలామంది మునగాకు కూర వండి తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా కారం పొడి చేసుకుని దగ్గర పెట్టుకోండి. మనం కూర చేసేటప్పుడు ఈ కారం పొడిని కూరలో వేయొచ్చు. అలాగే దోశ చేసినప్పుడు దోశలో నంచుకొని తినడానికైనా, ఇడ్లీలో నంచుకొని తినడానికైనా చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ మునగాకు కారం పొడి వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బబ్బా! దాని రుచే వేరండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. అంత రుచికరమైన మునగాకు కారం పొడిని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. అందుకోసం మునగాకును తీసుకొని మంచి వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆకులన్నీ కూడా ఇలా రిల్లుకొని కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోండి. తడి లేకుండా చూసుకోవాలండి కారం పొడి చేసుకోవాలంటే. ఎందుకంటే తడి ఉన్నప్పుడు కారం పొడి చేసుకుంటే కారం పొడి అనేది పాడైపోతుంది. కోసమే మనం మునగాకు అనేది తడి లేకుండా చూసుకోవాలి. అందుకోసం నీడలో కాటన్ క్లాత్లో మంచిగా ఆరబెట్టుకోండి. మునగాకంతా కూడా తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఒక కప్పు శనగపప్పు వేయండి. అలాగే ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు మన ఎర్రపప్పు, అలాగే ఒక కప్పు పెసరపప్పు, అలాగే ఒక కప్పు కందిపప్పు, ఇవన్నీ కూడా ఒక కప్పు వేసుకోండి. అలాగే ఒక కప్పు మన అవిసె గింజలు కూడా వేసుకోండి. అవిసె గింజలు అనేవి కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అందుకోసమే అవిసె గింజలు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో మంచిగా. గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. గ్యాస్ ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి పప్పులు ఫ్రై చేయొద్దు. ఎందుకంటే పప్పులు అనేవి పైన మాత్రమే ఫ్రై అయిపోతాయి, లోపల మొత్తం పచ్చిగా ఉంటాయి. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పప్పులన్నీ కూడా లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోయి మంచి వాసన వస్తుందండి. ఇల్లంతా కూడా గుమగుమలాడే వాసన వస్తుంది పప్పులన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి పప్పులన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా మంచిగా సగం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు మనం జీలకర్ర కూడా యాడ్ చేయాలి. జీలకర్ర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. జీలకర్ర కూడా మంచిగా యాడ్ చేయండి. జీలకర్ర కూడా యాడ్ చేసిన తర్వాత పప్పులన్నీ కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా పప్పులన్నీ కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఊపిస్తున్నాయి కదా. ఈ పప్పులన్నీ కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అందుకోసమే ఈ పప్పులన్నీ కూడా వేసి మంచిగా మునగాకు కారం పొడి చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకు మంచిదే, ఈ పప్పులన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదే. కాబట్టి వీటన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. పప్పులన్నీ కూడా మనకు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచిగా కలర్ఫుల్గా మంచిగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసే ముందు అందులో వెల్లుల్లి వేసుకోండి. చూస్తున్నారుగా వెల్లుల్లి అనేది చూసుకొని వేసుకోండి. మీరు క్వాంటిటీని తగ్గట్టు, అంటే మనం పప్పు తీసుకున్న క్వాంటిటీని తగ్గట్టు చూసుకొని వేసుకోండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కారం పొడి. అందుకోసమే ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇలా వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్యాన్లోకి తీసుకొని ఆరబెట్టుకోండి. అంటే ఇవన్నీ కూడా వేడిగా ఉంటాయి కదా పప్పులన్నీ కూడా, మనం ఇలా ప్లేట్లో కానీ ప్యాన్లో కానీ తీసుకొని మంచిగా చల్లారేంత వరకు పెట్టుకున్నాం అనుకోండి, మనం కారం పొడి చేసుకునేటప్పుడు మనకు మంచిగా ఈజీగా చేసేసుకోవచ్చు. పప్పులన్నీ కూడా వేడిగా ఉన్నప్పుడు కారం పొడి చేసుకుంటే పాడైపోతది కారం పొడి. అందుకోసం ఇవన్నీ కూడా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇవన్నీ కూడా చల్లారేలోపు మనం ఇప్పుడు ఒక ప్యాన్‌లో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని కూడా ఆ పప్పులలో వేసి మంచిగా వీటన్నిటిని కూడా చల్లార్చుకోండి. ఇవన్నీ చల్లారేలోపు అదే ప్యాన్‌లోకి కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ముందుగా ఆరబెట్టుకున్న మన మునగాకు ఉంది కదా! ఆ మునగాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మునగాకంతా కూడా ఆ గిన్నెలో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కిందికి పైకి ఇలా కలుపుకోవడం వల్ల ఈవెన్ మనకు మునగాకంతా కూడా మంచిగా ఫ్రై అయిపోతది. మునగాకు ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్‌లో గాని, మీడియం ఫ్లేమ్ పెట్టి గాని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్‌లో మాత్రం పెట్టొద్దు. ఎందుకంటే ఆకంతా కూడా కింద మొత్తం తొందరగా అడుగంటిపోయి మాడిపోతది. ఒక్కసారి ఈ మునగాకు మాడిపోయిందనుకోండి, మనకు కారం పొడి అనేది అస్సలు టేస్ట్ ఉండదు. మనకు కారం పొడి అంతా కూడా మాడిపోయిన స్మెల్ వస్తదండి. అందుకోసమే మునగాకు అనేది మాడిపోకుండా చూసుకోవాలి. అలాంటప్పుడు మనం గ్యాస్ అనేది సిమ్‌లో గాని, మీడియంలో పెట్టి గాని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈవెన్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా ఇలా కారం పొడి చేసుకోవాలనుకున్నప్పుడు గ్యాస్ దగ్గరనే ఉండి వీటన్నిటిని కూడా మనం చేసుకోవాలి. కారం పొడి చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం టైం మనం వెచ్చించి చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇలా అన్నీ కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ దగ్గరనే ఉండాలి. మనం గ్యాస్ దగ్గర ఉండి కలపకపోతే ఇవన్నీ కూడా కింద మాడిపోతాయి, లేకపోతే పచ్చిగా ఉంటాయి. అందుకోసం ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈవెన్ ఇలా కలుపుతా ఉంటే మునగాకంతా కూడా మనకు మంచిగా ఫ్రై అయిపోయి ఆకంతా కూడా కొంచెం క్వాంటిటీలో వస్తది. ఇందాక మనం వేసినప్పుడు గిన్నె నిండా ఉన్న మునగాకు ఇలా ఫ్రై అయ్యే కొద్దీ కొంచెం గిన్నెలో సగానికి వచ్చేసింది కదా! ఇలా మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్ మునగాకంతా కూడా మంచిగా ఫ్రై అయిపోతది. లేకుంటే మొత్తం కొంచెం పచ్చిగా ఉంటది. కొంచెం ఏమో ఇలా ఫ్రై అయిపోయి మనకు కారం పొడి అనేది పాడైపోతదనమాట. మునగాకు అనేది పచ్చిగా లేకుండా మొత్తం కూడా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందుకోసం ఇలా కలుపుకుంటూ ఈవెన్ మంచిగా ఫ్రై చేసుకోండి. మునగాకంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మొత్తం కూడా పొడి పొడిగా మంచిగా ఫ్రై అయిపోతది. పొడి పొడిగా అయినప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతదండి. మనం ఇలా స్పూన్‌తోని ఇలా మనం కలుపుతుంటే మొత్తం విడివిడిగా మొత్తం పొడి పొడిగా వచ్చేస్తదనమాట. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే ఈ కారం పొడి అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మనం తీసుకున్న మునగాకు మొత్తం కూడా ఫ్రై అయ్యే కొద్దీ మనకు గిన్నెలో సగానికి కూడా రాలేదు. మొత్తం కొంచెమే వచ్చేసింది చూస్తున్నారుగా. అందుకోసమే మునగాకు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కానీ అబ్బా! ఇంత తీసుకున్నాం అనుకుంటాం కానీ ఫ్రై అయిన తర్వాత కొంచెమే క్వాంటిటీ అయితదండి. ఇలా మునగాకు మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకుని మునగాకు అనేది మనం క్వాంటిటీని తగ్గట్టు పప్పులు కూడా తీసుకోవాలండి. మునగాకు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, పప్పులు అనేది దాంట్లో సగం అంటే కొంచెం చిన్న గ్లాస్‌తో అట్లా కొలత ప్రకారం తీసుకుంటే సరిపోతది. మనం మునగాకు తక్కువ తీసుకుంటే పప్పులు కూడా తక్కువనే తీసుకోవాలి. నేనైతే మునగాకు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి పప్పులు క్వాంటిటీ కూడా ఎక్కువనే తీసుకున్నాను. ఇలా మునగాకంతా కూడా మంచిగా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారుగా ఎంత మంచిగా పొడి పొడిగా మంచిగా ఫ్రై అయిపోయిందో. ఆ మునగాకంతా కూడా పొడి పొడిగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వీటన్నిటిని కూడా చల్లార్చుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులన్నిటిని కూడా మిక్సీ జార్‌లో వేసి మనం పౌడర్‌లాగా చేసుకుందాం. ముందే మునగాకును వేసి మనం రుబ్బుకోవద్దండి. మనం ముందు పప్పులన్నీ వేసిన తర్వాతనే మనం లాస్ట్‌లో మునగాకు వేయాలి. అందుకోసం ముందు పప్పులన్నీ కూడా ఇలా మిక్సీ జార్‌లో వేసుకొని మనం అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మనం మొత్తం కూడా పౌడర్‌లాగా చేసుకుందాం. దీంట్లో ఏం వాటర్ వేయొద్దండి.
ఓన్లీ మనం పప్పులు వేసి ఇలా పౌడర్‌లాగా చేసుకోవాలి. మెత్తగా పౌడర్‌లాగా చేసుకోండి. చూస్తున్నారుగా, ఇలా మెత్తగా పౌడర్‌లాగా అయిపోతేనే మన కారం పొడి అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. పప్పులనేవి కొంచెం మెదగడానికి టైం పడతది కాబట్టి ముందే పప్పులు వేసి మనం ఇలా రుబ్బుకోవాలి. పప్పులన్నీ కూడా ఇలా మెత్తగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మునగాకు వేయాలి. మునగాకు కూడా వేసిన తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ రుబ్బుకోవాలండి. మనం మధ్య మధ్యలో కలపకపోతే కొంచెం మునగాకు ఏమో ఇలా మొత్తం ఆకులు ఆకులుగా ఉంటది. కొంచెం ఏమో మెత్తగా మెదిగిపోతది. అందుకోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ మునగాకు వేసిన తర్వాత కూడా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తున్నారుగా, మొత్తం కూడా మంచిగా మెదిగిపోయింది. మునగాకు అలాగే మనం వేసిన పప్పులు ఈ 2 కూడా మిక్స్ అయిపోయి మంచిగా మెదిగిపోయింది. మనం ఒక్కసారి రుబ్బుకోవాలంటే మనకు మిక్సీ జార్‌లో పట్టదు కాబట్టి నేను కొంచెం కొంచెం రుబ్బుకున్నాను. ఎందుకంటే నేను క్వాంటిటీ ఎక్కువ చేశాను కాబట్టి మనం కొంచెం కొంచెం వేసి రుబ్బుకున్నాం అనుకోండి తొందరగా మెదిగిపోతుందని నేను కొంచెం కొంచెం వేసి ఇలా మొత్తం కూడా రుబ్బుకున్నాను. ఇలా మొత్తం కారం పొడి అంతా కూడా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఒక ప్లేట్‌లోకి వేసుకొని ఇలా మొత్తం కలుపుకోండి. ఎందుకంటే మనం కొంచెం కొంచెం ఇలా రుబ్బాం కాబట్టి అన్నీ ఒక దాంట్లో కొంచెం ఎక్కువ పడతాయి పప్పులు, ఒక దాంట్లో కొంచెం తక్కువ పడతాయి కాబట్టి ఇలా మొత్తం కూడా మనం రుబ్బుకున్న తర్వాత ప్లేట్‌లో వేసి కలుపుకున్నాం అనుకోండి, కారం పొడి అంతా కూడా ఈక్వల్‌గా మొత్తం కలిసిపోయి మనకు టేస్ట్‌గా ఉంటది. మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఈ కారం పొడి చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. మనకు తడి లేకుండా చూసుకోవాలి. ఒక డబ్బాలో వేసుకునేటప్పుడు డబ్బా తడిగా ఉందనుకోండి కారం పొడి తొందరగా పాడైపోతది. అందుకోసం తడి లేని డబ్బాలో వేసుకుంటే ఈ కారం పొడి అనేది పాడవకుండా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటదండి. అందుకోసమే తడి లేని డబ్బాలో వేసుకొని మంచిగా స్టోర్ చేసుకోండి. ఇలా చేసుకున్న కారం పొడిని మనం వేడి వేడి అన్నంలో కాసింత కారం పొడి వేసుకొని, కాసింత నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత రుచిగా ఉంటదండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. అలాగే మనం దోశలు వేసుకున్నప్పుడు, ఇడ్లీలు చేసుకున్నప్పుడు చట్నీ కొంచెం పెట్టుకొని దాని పక్కన ఈ కారం పొడి కొంచెం వేసుకొని చట్నీతో పాటు ఈ కారం పొడి నంచుకొని తింటుంటే దాని టేస్ట్ ఉంటది చూడండి. ఎంత బావుంటదో, చాలా అంటే చాలా బావుంటదండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్‌లో కారం పొడి చేసుకోవచ్చు కదా! అలాగే ఈ కారం పొడి చేసుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా ఉంటది కాబట్టి ఒకసారి కొంచెం మరింత కారం పొడి చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు కూడా ఉంటది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.